సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మండల కేంద్రంలో ఎమ్మెల్యే మందుల సామేలు సమావేశం నిర్వహించారు. బీఆర్ఎస్ పార్టీపై కేసీఆర్, కేటీఆర్పై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. కేసీఆర్ ఆయన కుటుంబం తొమ్మిదిన్నర ఏళ్లు రాష్ట్రాన్ని దోచుకున్నారని అన్నారు. భార్యాభర్తల ఫోన్లను ట్యాపింగ్ చేసిన చరిత్ర కేసీఆర్ కుటుంబానిదేనని అన్నారు. ఈ ఫార్ములా రేస్ పెట్టి కమిషన్ కోసం రాష్ట్రాన్ని దోచుకున్న కేటీఆర్ జైలుకు పోవడం ఖాయమని అన్నారు. కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు మీ కళ్ల ముందే కూలిపోయిందని మండిపడ్డారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో కాంగ్రెస్ పార్టీ హయాంలో కట్టిన నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఈ రోజుకు చెక్కు చెదరలేదని అన్నారు. పక్కనే ఉన్న మూసి కాంగ్రెస్ పార్టీ హయాంలోనే కట్టామని, ఇప్పటికి కూడా చెక్కు చెదరలేదని ఎమ్మెల్యే మందుల సామేలు తెలిపారు.
సొంపుగా ఏసీ రూమ్ పంచారు కాదు, అలా పోతే తెలుస్తుంది, అలా పోతే దాని సంగతి తెలుస్తుంది. అప్పుడు నేను అప్పుడు కథ తెలుస్తుంది. నేను ఏసీ రూమ్లో పంతా, నేను పోతా, రెస్ట్ తీసుకుంటా, నేను పోయి జిమ్ములు ఆడతా. ఎవరి కోసం జిమ్ములు ఆడినావు? ఎవరి కోసం గేములు పెట్టావు? ఎవరి కార్ల రేస్ ఎవరి కోసం పెట్టావు? నీ వైభోగాల కోసం, నీ ఆహ్లాదం కోసం, నీ ప్రభుత్వం చేతిలో ఉందని ఇష్టం వచ్చిన రాజ్యం మొత్తం ప్రజాదారిని కొల్లగొట్టి మీరే కట్టిండ్రు, మీరే మీ కళ్ళ ముందే కూలిపోయింది కాళేశ్వరం. ఎవరి కారణం దానికి? ఇవాళ పంతొమ్మిది వందల యాభై ఆరులో.